గార్డెన్ కోసం అని చెప్పి ఈరోజు అయితే కొంచెం వర్క్ స్టార్ట్ అయింది.
భలే భలే గాజులు, భలే భలే గాజులు, భలే భలే గాజులు.
ఆ వర్క్ ఏంటి అంటే చెప్తాను. అయితే వర్క్ చెప్పే ముందు ఇట్లా ఐషు వాళ్ళు కూడా ఇంకా గార్డెన్లోకి
ఎవరి
పాడు, ఆమె పాట పాడుతుంది.
వచ్చేసారు. ఐషు ఐషు అందరికీ హాయ్ చెప్పున.
పల్లె పల్లె గాజులు పాడు. ఆగాకు, వీడియో తీసినప్పుడు పాడు.
భలే భలే గాజులు, భలే భలే బాయ్, భలే భలే గాజులు, ఆ భలే భలే.
భద్రమ్మ గాజులు అక్కడ పెట్టు పక్కన. చూసారు కదండి, గార్డెన్లో వర్క్ అనేసరికి మా ఐషు కూడా ఇలా వచ్చేసింది. అయితే వర్క్ ఏంటి అని అంటే అండి, చెట్లకి మనం చెట్లు పెట్టాలని బాగా కోరిక అయితే ఉంది, కానీ ఆ చుట్టుపక్కల నుంచి ఇట్లా ఇటు నుంచి మనకి దూడలు అనేది లోపలికి వచ్చినాయి అనమాట. మొన్న మంచిగా వచ్చిన మందార ప్లాంట్ని అసలు ఎన్ని మొగ్గలు వచ్చిందో ఆ ఆ ప్లాంట్ని తిన్నాయి.
ఇగో కొమ్మ
అక్కడ మా భద్రమ్మని చూడండి. అయితే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఈరోజు ఇలా కంప అనమాట, కంచె అంటారు కదా, కంచె ఇంటి చుట్టూ అలా మనకి ఆ ప్లేస్ చుట్టూ కూడా మళ్ళీ ఎక్కడా కూడా దూడలు రాకుండా చక్కగా వేయటానికి వీళ్ళిద్దరు అయితే ఈరోజు వచ్చేసారనమాట. ఇంకా గార్డెన్ మరి మనం పూల మొక్కలు ఎన్ని వేసుకున్నా కానీ అవి మరి ఎదిగి పూలని ఇచ్చేటప్పటికి లేదా మనకి పళ్ళ చెట్లు వచ్చి పళ్ళు ఇచ్చేటప్పటికి ఇలా వేరే దూడలు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తే మన మనసుకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. నేను అది మొన్న ఫేస్ చేశాను.
మేము పుచ్చుకున్నాం అనుకో బాగా నొప్పులు వస్తాయి.
అందుకోసం ఇంకా ఈరోజైతే భద్రమ్మ మీరిద్దరు వచ్చేసి ఇలా గార్డెన్ వేయ గార్డెన్కి ఇట్లా కంచె వేయాలంటే చక్కగా వచ్చేసారు. ఇంకా చూసారు కదా, మా పాప అయితే ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడగానే మనకి మనసుకి మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఫ్లవర్స్ కోసి వాళ్ళ అమ్మాయికి ఇచ్చేసింది. ఐషు వాళ్ళకి కూడా బాగా ఇష్టం గార్డెన్ అన్న, గార్డెన్లో వచ్చే ఏ ఫ్లవర్స్ అన్న
నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం చెప్పు.
నాకు అంటే బాగా ఇష్టం.
అది చెప్తూ విన్నారు కదా. ఇలా చిన్నతనం నుంచి ఆయుష్ని కూడా ఎక్కువగా ఇట్లా ఈ వాతావరణంలోకి బాగా అలవాటు చేసామన్నమాట. మా మా పక్కనే ఉంటుంది, మేము మొక్కలు వేస్తూ ఉంటే అలా మా పక్కనే ఉంటుంది. ఇంకా చూసారు కదా, మా గార్డెన్లో మంచిగా ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్స్, అలానే దీని పక్కన వైట్ ఫ్లవర్స్ చూడటానికి బాగా అనిపించినాయండి నాకైతే. గార్డెన్ మళ్ళీ పచ్చగా ఉంది అని సంతోషం వేసింది. ఇంకా ఈ మొక్క చూసారు కదా, నేను మొన్న చూపించినప్పుడు ఒక రెండు మూడు ఫ్లవర్స్ ఏ ఉన్నాయి. ఇప్పుడైతే చక్కగా చెట్టు మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చినాయి. కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ సీనరీ చూడండి మీరు, ఇట్లా ఇట్లా చూసేటప్పటికే మనకి గార్డెన్లోకి వస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వచ్చినవన్నీ కూడా మనకి విచ్చుకున్నాయి అనుకోండి. ఇది ఈ చెట్టు కూడా చాలా బాగా వస్తుంది. ఇది ఇంకా దగ్గరికి కట్టాము, ఇది మొత్తం కూడా బాగా ఎక్కువ వచ్చిందని చెప్పి దగ్గర కట్టింది భద్రమ్మ. చూసారు కదా, ఎల్లో కలర్ ఫ్లవర్ కావాలట, అదే ఈ ఫ్లవర్ అట ఐషుకి కావాలట. ఇంకా మనకి గార్డెన్లోకి రాగానే ఇట్లా ఫ్లవర్స్ అన్నీ ఉంటే భలే అనిపిస్తుందండి. ఇంకా మేము వేసిన మొక్కలన్నీ కూడా మంచిగా రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగనే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you for watching.